హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఒక రోజున హిమవంతుడి భార్య అయినటువంటి మేనాదేవి హిమవంతుడి సమీపానికి వచ్చి, నిజానికి మేనాదేవి హిమవంతులిద్దరికీ కూడా తాము అల్లారముద్దుగా పెంచుకున్న పార్వతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఏ కోశానా లేదు. కానీ గత జన్మలో ఉన్నటువంటి సతీదేవియే పార్వతీదేవిగా అవతరించింది కాబట్టి ఈ ఇంటిలో ఆవిడ అవతరించింది. ఆవిడ పుట్టిన దగ్గర నుంచి పార్వతీదేవికి పెళ్ళంటూ చేసుకుంటే శివుణ్ణే చేసుకోవాలి అనేటటువంటి అమితమైనటువంటి కోరిక. అందుకని అనేక సందర్భాల్లో నేను శివుణ్ణి పెళ్లి చేసుకుంటాను అంటే వీళ్ళు ఒప్పుకునేవారు కాదు, అది జరగని పని అనేవారు. ఎట్టకేలకు శివుడు తపస్సు చేసుకోవడానికి హిమవత్ పర్వత ప్రాంతానికి వస్తే పరిచర్యలు చేయడానికి వెళ్ళింది పార్వతీదేవి. అప్పుడు మహాదేవుడు నీవు నా సమీపానికి రావద్దు అని నిషేధం విధించాడు. ఎందుకు రాకూడదయ్యా అని నిలదీసింది పార్వతీదేవి. ఆయనన్నాడు, తపస్సులు చేసుకునే వాళ్లకు ఆడవాళ్లు ప్రతిబంధకంగా ఉంటారు అన్నాడు.
అంటే పార్వతీదేవి అన్నది, నువ్వు తపస్సు చేసుకోవడానికి వచ్చావా, లేకపోతే ఇక్కడకు ఆడవాళ్ళు వచ్చారా, మగవాళ్ళు వచ్చారా, ఎవరొచ్చారు అని చూడ్డానికి వచ్చావా చెప్పవయ్యా అని అడిగింది. ఓహో, తపస్సు చేసుకోవడానికి వచ్చాను అన్న తర్వాత నీ అంతఃకరణం అంతా పరమాత్మ యందు లగ్నమై ఉండాలి. అలాంటప్పుడు నేను ఆడదాన్నైతే నీకేమిటి, మగాడినైతే నీకేమిటి, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటాను. మాటల గారడి చేత కట్టివేయబడి ఇంకా రెండో మాట మాట్లాడడానికి వీల్లేక శివుడు తపస్సు చేసుకోవడానికి పూనుకున్నాడు. మన్మథుడు వచ్చాడు, పూలబాణాన్ని ప్రయోగించాడు. శివుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా అపురూప లావణ్యవతి త్రైలోక్య సుందరి అయినటువంటి పార్వతీ అమ్మ ఆవిడ యొక్క దివ్య మంగళ దేహాన్ని చూశాక పరమశివుడి యొక్క మనస్సు చంచలమైంది. అయ్యో, మన్మధుడి కారణంగా నా మనసు చంచలమైంది అని తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు. పార్వతీదేవి భగ్న మనోరథ అయ్యింది. అప్పుడు అమ్మ నిశ్చయించుకుంది, ఈయన నన్ను చేరదీయటం లేదు అని భావించి తీవ్రమైనటువంటి తపస్సు చేసి ఆ పరమేశ్వరుని భర్తగా పొందగలిగింది. ఇష్టం లేకపోయినా హిమవంతుడికి మేనాదేవికి కన్యాదానం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయిష్టంగానే పార్వతీ కళ్యాణం జరిపించారు. పెళ్ళి అయిపోయింది. అమ్మను తీసుకుని కైలాస శిఖరానికి వెళ్ళిపోయాడు పరమశివుడు. చాలా రోజులు గడిచిపోయాయి. మేనాదేవి హిమవంతులకు ఒక్క భావం మాత్రం మనస్సులో ఉండిపోయింది. మా అమ్మాయిని ఒక దరిద్రుడికిచ్చి మా అమ్మాయి వివాహం జరిపించాం, మనకున్నదా మహదైశ్వర్యం, హిమవంతుడిది చాలా ఐశ్వర్యం అండి, సామాన్యమైనటువంటి ఐశ్వర్యం కాదు. అశ్చుత్తరస్యాం దిశ దేవతాత్మా హిమాలయో నామనగాధిరాజ. దేవతల యొక్క ఆత్మ శరీరాన్ని ధరిస్తే దాన్ని హిమవంతుడు అన్నారట. దేవతలు విశ్రాంతి తీసుకోవడానికి వచ్చేటటువంటి స్థలం భారతావనిలో ఆ హిమవత్ పర్వతం. ఇంతటి ధనవంతులైనటువంటి మేనాదేవి హిమవంతులకు శివుడంటే ఒక చిన్న చూపు. ఒక దరిద్రుడికిచ్చి పెళ్లి చేశామే అమ్మాయిని అని వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉండేవారు. ఎంత ఇష్టం లేకుండా అమ్మాయిని శివుడి చేతిలో పెట్టినా కానీ తల్లి మనసు తల్లి మనసే కదండి. పాపం సహజమైనటువంటి మాతృ స్వభావం, ఆ స్త్రీ స్వభావంతో మేనాదేవి ఒకనాడు భర్త అయినటువంటి హిమవంతుడి దగ్గరకు వచ్చి, ఒకనాడు మేనక ఊర్వీధరేంద్రుని యొద్ద కూర్మి తనూజను ఉమతలంచి పేద జీవనమయ్యే బిడ్డకు రాగుండయతడవుగా నవరయవిపుడు కాశినెట్లున్నదో కమలాయతేక్షణ దర్శించి వచ్చుట తగవుగాదే. ఎలనాగ పుట్టిన ఇంటి వారల్ దున్నున్ అరయక ఉపేక్షించినప్పుడు బెగడున్ అనిన బహు సంపదలతోడ అరిగియతడు హరిహర పురందర పురలక్ష్మినతిశయించు తత్పురము జూచి శివుజూచి తనయ చూచి తెలిసి అవ్వీట లింగ ప్రతిష్ఠ చేసే. బ్రహ్మాండమైనటువంటి సీసపద్యం తేటగీతితో కలిపివేశారు శ్రీనాథ కవి సార్వభౌములు. ఏమయ్యా మనం, మేనాదేవి అంటున్నది హిమవంతుడితో, ఏమయ్యా మనం మన అమ్మాయిని శివుడికిచ్చి పెళ్లి చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, అసలు ఆ శంకరుడు మనం ఇచ్చి పెళ్లి చేసిన మన అమ్మాయితో సంసారం చేస్తున్నటువంటి అతడు అమ్మాయిని చక్కగా చూసుకుంటున్నాడో లేదో, ఆయన పరిస్థితి ఏమిటో, మన అమ్మాయి పరిస్థితి ఏమిటో ఒక్కసారి వెళ్ళి చూసి రావయ్యా అన్నది. ఎందుచేతను అంటే పార్వతీదేవి వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు వాళ్ళు. అమ్మ ఎంతో చాలా అల్లారుముద్దుగా పెరిగింది వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు పెళ్ళై వెళ్ళినటువంటి ఆ ఇంట్లో అమ్మాయికి తినడానికి కనీసం తిండైనా చక్కగా ఉందో లేదో, కనీసం త్రాగడానికి చక్కని నీళ్ళైనా ఇస్తున్నాడో లేదో, కట్టుకోవడానికి బట్టల సంగతి ఏమిటో తెలియదు పాపం. అందుకని ఒక్కసారి మన అమ్మాయి పరిస్థితి చూసి రావయ్యా అనగానే, అలాగనే తప్పకుండా వెళతానే మేనక, నేను ఇంకెవరినీ పంపించకుండా నేనే స్వయంగా వెళతానే. అహమేవ గమిష్యామి తస్యాహ మేనే గవేక్షణే అహమేనే గవేక్షణే. ఎంత కాదనుకున్నా కన్న ప్రేమ ఎక్కడికి పోతుంది? నితరాం బాధతే ప్రేమ అన్నారు. అమ్మాయి మీద నాకు కూడా విపరీతమైనటువంటి ప్రేమ అనురాగం ఉన్నాయే, తప్పకుండా వెళతాను అని ఆయన అనగానే ఎంత సంతోషపడిపోయిందో మేనాదేవి. అప్పుడు ఆవిడ వెళుతున్నటువంటి హిమవంతుడికి చాలా కాలం తర్వాత తన కన్న కూతుర్ని చూడ్డానికి వెళుతున్నాడు కాబట్టి పార్వతీదేవికి ఏ ఏ తినుబండారాలు ఇష్టమో అవన్నీ తయారు చేయించి డబ్బాల్లో నింపి సర్దింది. వీటితో ఒక రథం నిండిపోయింది. ఇంకో రథం నిండా ఏం పెట్టింది? ఆవిడ కట్టుకోవడానికి, పార్వతి తన కూతురు కట్టుకోవడానికి చీరలు ఉన్నాయో లేవో అని కొన్ని వందల వేల రత్న కంబళలతో తయారు చేసినటువంటి దివ్యమైనటువంటి చీరలతో నింపేసింది. ఇంకో రథం నిండా మణులు, మరో రథం నిండా మాణిక్యాలు, కోటాను కోట్ల ఐశ్వర్యాన్నంతా నింపి సుమారుగా ఒక 100 రథాలు తయారు చేసింది. తయారు చేస్తే ఆయన అన్నాడు హిమవంతుడు, ఏమిటే మేనా, అమ్మాయిని చూసి రావడానికి ఇవన్నీ ఏమిటి అంటే, ఊరుకోవయ్యా నువ్వు, పెళ్ళినాడు మన అల్లుడి పరిస్థితి చూశాం కదా, కటిక దరిద్రుడు, అలాంటి వాడికిచ్చి పెళ్లి చేశాం. నువ్వు ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకిస్తే వాళ్ళు జీవితాంతం హాయిగా బ్రతుకుతారు. కన్న పిల్లకు కన్నందుకు మనం ఆ మాత్రం చెయ్యాలి, చూస్తూ ఎలా ఊరుకుంటాం? మనం పంచభక్ష పరిమాణాలు తింటూ మన కూతురు గంజి నీళ్లు తాగుతుంటే మనం ఎలా ఓర్చుకుంటామయ్యా? అందుకని ఇవన్నీ తీసుకెళ్ళండి అన్నాడు. అంటే అవన్నీ తీసుకుని బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఆయన ఎలా వెళ్ళాడో, వెళితే జరిగినటువంటి సంఘటనా పరంపరలు ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.